హలో ఎవ్రీవన్, ఇంతకుముందు అయితే దేవుని సామాన్లు మొత్తం కడిగేశాను కదా, హోల్ డే అండ్ నైట్ వదిలేసాను గాలాడడానికి, లైట్గా కూడా చెమ్మ కూడా ఉండకూడదు అనేసి. ఇప్పుడు ఈ కాటన్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ముందుగా తట్ట వరుసలు పెట్టిన తట్ట పెద్ద తట్టలు మొత్తం పెట్టేశాను పూజకు యూజ్ చేసేది. ఈ ఇత్తడి తట్ట మళ్ళీ అమ్మవారిని కూర్చోబెట్టిన బిందికి వచ్చేసి కవర్లో ఇలా కప్పి పెట్టేస్తున్నాను. అప్పుడైతే గాలి ఆడకుండా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ బాక్స్లో వచ్చేసి ఇంకా పెద్ద దీపాలనంతా తీసేసాను సపరేట్గా, దాన్ని అంతా స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ ప్లేటు మళ్ళీ బుడ్డి బుడ్డి దీపాలను వచ్చేసి యూజ్ చేశాను అనమాట. ప్లేట్ అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తాను దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు అంతా. దీపాలు అయితే ఇంకా వీక్లీ ఒక 3 టైమ్స్ అంతా యూజ్ చేశాను, అందుకే ఇది ఇక్కడే పెట్టేశాను. ఇంకా రెండింటిని పైన ఎత్తి పెట్టేశాను. ఇంకా కిందనే ఉంటే గలీజ్ అయ్యే అవకాశాలు ఉంటుంది, ఏదైనా ఎత్తేటప్పుడు దాని లోపల పడేది, ఇలా ఇబ్బంది కూడా ఉండకూడదు అనేసి ఎత్తి పెట్టేశాను అనమాట. ఇంకా కడాయిలో వచ్చేసి శనగ గింజలు వేయించుకుంటున్నాను. శనగ గింజలు క్వాలిటీ చూడండి చాలా బాగుంది, గుండు గుండుగా లడ్డు చేద్దామనేసి వేయించాను. ఇంకా దుమ్మంతా కూడా తోసేసిన తర్వాత మళ్ళీ నువ్వులు కూడా వేయించుకుంటున్నాను. మొత్తం లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను అనమాట. అరోమా చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనేసి నిదానమన్నా కానీ మనం ఇలానే చేయాలనేసి చేస్తున్నాను. ఇంకా బెల్లం కూడా తురిమి పెట్టేశాను అనమాట. బెల్లంని కొట్టుకునేదానికంటే ఇట్లా తురుముకునేది ఈజీగా మెల్ట్ అవుతుంది, మళ్ళీ బాగా అనిపిస్తుంది, నాకేం ఇబ్బంది అనిపించలే. పగలకొట్టినది ఏమంటే మెల్ట్ అయ్యేటప్పుడు, ఏదైనా రెసిపీ చేసేటప్పుడు మెల్ట్ అయ్యేటప్పుడు చాలా టైం తీసుకుంటుంది. నాకైతే ఇదే ఈజీ అనిపిస్తుంది. ఇంకా ఎళనీరు వచ్చేసి మా అబ్బాయి కోసము, వాడు 4 డేస్ నుంచి ఎళనీరు కావాలి అని అడుగుతున్నాడు, బట్ దొరకట్లేదు అనమాట. ఇంకా ఫైనల్గా ఈరోజు దొరికింది. అది కూడా 50 రూపీస్ అంట. 30, 35, 40, 45, ఇప్పుడు అయితే 50కి వచ్చి ఆగింది. బట్ కాయ అయితే సూపర్గా ఉన్నింది, వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉన్నింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లడ్డూల కోసం నేను కాల్ కాల్ కేజీ అంతా దంచేసి వేసుకుందాము అని అనిపించింది అనమాట. టేస్ట్ బాగుంటుంది కదా, మన ట్రెడిషనల్ వేలో చేయాలనిపించింది. ఏమంటే చిన్న రోల్ కాబట్టి నేను కొంచెం కొంచెమే దంచుకున్నాను, ఎక్కువ దంచే లోపల నా చేయి టైం అయిపోతుంది మళ్ళీ. అందుకనేసి ఇంకా కాల్ కాల్ కేజీ రెండింటిని దంచేసి ఇలా సపరేట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు చెక్ చేస్తున్నాను అనమాట, ఏదైనా గట్టిగా ఉంటే మళ్ళీ దంచుకునేద్దాం అనేసి మిగతా మిక్సీ పట్టేసి వేసుకున్నాను. ఇంకా ఒక 20 డేట్స్ అంతా డేట్స్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాను. చాలా పిచ్చి పిచ్చా అని ఉన్నింది. ఏం చేసేది, హెల్తీ ఇది ఎప్పుడు అట్లనే అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు అంతటికీ కొంచెం బాగా కలిసినట్లా కలుపుకుంటున్నాను అనమాట. లేదంటే కొన్ని లడ్డూల్లో డేట్స్ ఉంటాయి, ఇంకొన్ని లడ్డూల్లో డేట్స్ ఉండవు, టేస్ట్ ఈక్వల్గా ఉండదు కదా. అందుకనేసి నేను మొత్తం కలిసేటట్లా కలుపుకుంటున్నాను. చెప్పాలంటే నిండుగా ఉంది కాబట్టి మొత్తం కలిసేటట్లు కలుపుకునేది కూడా ఇబ్బందిగానే ఉన్నింది. అండ్ తురుముకుని నిండే బెల్లం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చిన్న స్పూన్ చూసారు కదా, దీంట్లో ఒక 4 to 6 spoons అంత యాలకుల పొడి, ఒక పెద్ద స్పూన్లో ఒక 3 స్పూన్స్ అంతా గీ వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొంచెం దీనికి మసాజ్ ఇవ్వాలి నేను. సో బాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత లడ్డూలు పెట్టుకుని చాలా కష్టమవుతాం చూడండి, అరచేతిలో అయితే బాగా నొప్పి అవుతుంది.
ఇంతకుముందు అయితే పప్పులతో పాటు మిక్సీలోనే బెల్లం కూడా వేసేసాను, అందుకు ఈజీ అయింది. ఇప్పుడు మిక్సీ పట్టలేదు కదా, అందుకు కొంచెం ఇబ్బంది అవుతుంది. కొన్ని లడ్డూలు అట్లా పెట్టాను, ఒక 10-15 అంతా. ఇంకా మిగతా పెట్టే లోపల నా చేయికి నా బుర్రకి రెండింటికి విసుగొచ్చేస్తుందని వద్దులేరా బాబు చాలా కష్టంగా ఉందనేసి ఇంకా వేడి నీళ్ళు బాగా కాంచుకునేది చాలా లైట్గా వేసుకుని ఇలా ఉండలు కట్టేసుకోవడమే చాలా ఈజీ అయిపోయిందన్నమాట. ఇక్కడ చూడండి మా వాడు నేను కష్టపడి లడ్డూలు పెడుతుంటే పేపర్ నేను పెట్టుకోండే పేపర్ని దాన్నే చదువుకుని నాకు ఎక్స్ప్లెయిన్ చేసుకుని ఈ లడ్డూలు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు బాగా. సో లడ్డూల కథ అయితే బాగా అయిపోయింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండిందంట. మా అబ్బాయి టేస్ట్ చెక్కర్ ఉన్నాడు కదా, చెప్పేశాడు. ఇంకా మా ఆయనకు వచ్చేసి కూరాకు పళ్ళెం తినాలనిపించిందంట, కాల్ చేసి మరీ చెప్పారు. ఇంకా అట్లా అన్నప్పుడు నేను తేకుండా చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. అందుకనేసి కూరాకు మొత్తం తెచ్చి నీట్గా కడిగేసి పళ్ళెం చూడండి ఇంతే ఇంత అయింది. ఎంత కూర గిల్లి నాకు ఎంత టైం పట్టింది అని చేయడానికి. క్వాంటిటీ చూస్తే చాలా తక్కువ వచ్చింది. ఏం చేసే కాయలు కూర ఉడికే కొద్దీ తక్కువ అవుతూనే ఉంటాయి. సో ప్యాన్లో ఆయిల్ పోసుకుని సాసులు జీలకర్ర లైట్గా ఇంగు వేసుకున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా వేయించుకునేసి కూరాకు మొత్తం కలిసేనట్టు కలుపుతూ ఉన్నాను. సో లైట్గా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇంకా దీనికి ఏమి ఎండుమిరకాయలు ఏమి వేయలేదు, పప్పుల పొడి చేసుకున్నాను. ఏం లేదు, జస్ట్ ఉత్తి శనగపప్పు వేసుకుని దాంట్లోనే ఒక 2-3 తెల్లగడ్డలు చిన్న చిన్న పాయలు వేసుకున్నాను, హోల్ తెల్లగడ్డలు కాదు, వేసుకునేసి ఇలా మొత్తం కలిపేసుకుంటున్నాను అనమాట. ఆ కారమే సరిపోతుంది. చాలా బాగుంది కూరాకు పళ్ళెం కూడా, మా ఆయనకు కూడా బాగా నచ్చింది. అండ్ ఇక్కడితో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching. Bye bye.